హాయ్ అండి, welcome back to my channel Priya vlogs అండి. పప్పు చెక్కలు ఎలా చేయాలో కొలతల వైజ్గా అయితే మీకైతే చూపిస్తున్నాను. ఈ సంక్రాంతికి అయితే ఎవరైనా ఈజీగా చేయొచ్చు, పర్ఫెక్ట్ కొలతలు ఉంటే చాలు. చాలా క్రిస్పీగా టేస్టీగా తయారవుతాయన్నమాట ఈ పప్పు చెక్కలు. పిల్లలు పెద్దలు చాలా అంటే చాలా ఇష్టపడతారండి. ఈ కొలతల దగ్గర కరెక్ట్ టేస్ట్ అయితే కుదురుతుందన్నమాట. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ని అయితే తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అల్లం ముక్కలు రెండు లేదా మూడు అయితే తీసుకోవాలి. కొంచెం పెద్ద సైజులో ఉండేవే తీసుకోవాలి. ఆ తర్వాత ఎనిమిది లేదా ఒక ఆరు వరకు అయితే పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి నేనైతే కొంచెం తక్కువ వేసుకున్నా. ఒకవేళ స్పైసీగా ఎక్కువ కావాలి అంటే ఒక ఫిఫ్టీన్ వరకు అయితే తీసుకోవచ్చు. ఇంకా చాలా టేస్టీగా వస్తాయి కొంచెం స్పైసీనెస్ ఉంటే ఈ చెక్కలు. పచ్చిమిర్చిని అల్లంని అయితే కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని నేనైతే ఒక వన్ కేజీ వరకు అయితే పిండిని అయితే తడుపుతున్నాను. నేను తీసుకున్న కప్ అయితే ఇదే అనమాట. పక్కాగా కొలతలు కాబట్టి నాకైతే లెవెన్ వరకు అయితే వచ్చాయి. ఈ కప్పుతో నేను కొలుచుకున్న లెక్క ప్రకారం మిషన్లో ఆడించి ఒకసారి అయితే జల్లించుకొని అయితే మనం ఇలా కొలతలను అయితే ఇలా తీసుకోవాలి పిండిని. నాకైతే లెవెన్ వరకు వచ్చినాయి. మనము ఎంతైనా తీసుకోవచ్చు, బట్ కొలతలు మాత్రం కరెక్ట్గా తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి పిండి. ఆ కొలతల ప్రకారం మనము తీసుకున్న ఐటమ్స్ని కూడా లెక్క ప్రకారంగానే వేయాలి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మనమైతే అల్లం పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్ రెండు మిక్సీ పట్టేసుకున్నాం కదా, దాన్ని అయితే ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత
పేస్ట్ వేసుకున్న తర్వాత అయితే ఇంకా సగ్గు బియ్యాన్ని అయితే నాకు ఇంట్లో ఉన్న సన్న సగ్గు బియ్యం అయితే అవైలబుల్గా ఉండే వీటిని ఒక టూ అవర్స్ అయితే నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకున్న తర్వాత మనకైతే ఇవి చాలా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇంకా వీటిని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పెసరపప్పు ఇంకా శనగపప్పును కూడా ఇవి కూడా సేమ్ టూ అవర్స్ అయితే మనమైతే వాటర్లో నానబెట్టాలి. వాటర్లో నానబెట్టి వీటన్నిటిని కూడా కలిపేసుకోవాలి. ఈ రెండు లేదా మూడు గంటలు కూడా నానేసుకోవచ్చు అండి ఈ పప్పులు అయితే. పప్పులు కాబట్టి ఎంత నానితే అంత పర్ఫెక్ట్గా వస్తాయి మనకైతే. ఇంకా ఆ తర్వాత ఇంకా మనం రుచికి సరిపడా సాల్ట్ను అయితే దీనిలో వేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ను వేసేసుకున్న తర్వాత మనకు
సగ్గుబియ్యం ఏ సైజులో ఉన్నా వాటినైతే వాడచ్చు. మనకు బిగ్ సైజులో ఉంటాయి, స్మాల్ సైజులో ఉంటాయి. నాకైతే స్మాల్ సైజులో ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయి. బిగ్ సైజులో ఉన్నాయి ఏంటంటే ఇంకా మనము చెక్కలు చేసిన తర్వాత అవి ఆయిల్లో వేసేటప్పుడు అయితే అవి బాగా పొంగుతాయి, పైన ఇలా చాలా అట్రాక్టివ్గా అయితే కనిపిస్తాయి. పెద్దవి ఉంటేనే బాగుంటుందండి. ఇంకోటి తింటుంటే కూడా చాలా అంటే చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇంకా నాకు ఇవి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఇవైతే నేను యాడ్ చేసుకున్నా. వీటన్నిటిని కలుపుకోవడానికి అయితే నాకైతే ప్లేట్ ఈ ప్లేట్ అయితే నాకైతే కొంచెం కల్పనిక కన్వీనియంట్గా లేకు లేకున్నది. సో అందుకనేసి అయితే నేనైతే గిన్నెలో పర్ఫెక్ట్గా కలుపుతాను అనేసి అయితే ఇంకా గిన్నె తీసుకొని అంతా కలిపిన తర్వాత ఇంకా ఫైనల్గా కొంచెం అంతా హాఫ్ టీ స్పూన్ సోడానైతే వేసేసుకోవాలి. వేసేసుకుంటే కొంచెం ఇంకా చాలా బాగా టేస్టీగా అనిపిస్తుంది. సోడా వేస్తే కొంచెం పొంగుతాయి అన్నమాట.
ఈ ప్లేట్లో కంటే నేనైతే గిన్నెలో బాగా కలుపుతానని ఇంకా గిన్నెలో అయితే వేసేసుకున్నాను. గిన్నెలో వేసేసుకున్న తర్వాత ఇంకా మనమైతే సోడా వేసేసుకోవాలి. సోడా వేసుకుంటే కొంచెం పొంగుతాయి. ఆ తర్వాత అయితే ఇంకా జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. వన్ వన్ స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మరిగించిన నీళ్ళని మాత్రమే వాడాలండి పిండిని కలిపేటప్పుడు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది మనకు పిండి అయితే. ఇలా మరిగించిన వాటర్ కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా పోసేసుకొని మనం ఇంక ఎలానో చేయి పెట్టలేం కదా, స్పూన్ తోటైతే ఇలా కలిపేసుకుంటూ ఉండాలి. అంతలోపే ఇది చల్లారుతుంది కదా చేయిని.
ఇంతకు ముందు అయితే నేను పప్పు తీసుకునేటప్పుడు అయితే మీ కొలతలు కొలతలు అయితే చెప్పలేదు. వన్ బై ఫోర్త్ అయితే తీసుకోవాలి. నేను తీసుకున్న కప్పుతోటే వన్ బై ఫోర్త్ కప్పు శనగపప్పు, పెసరపప్పు, ఇంకోటి మనం ఏం తీసుకున్నామంటే సగ్గుబియ్యాన్ని కూడా తీసుకున్నాం కదా, సగ్గుబియ్యాన్ని కూడా అలా నానబెట్టేసుకోవాలండి. అంతే కొలతల దగ్గర తీసుకోవాలి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక పిండి అయితే ఒకటేసారిగా అయితే కలుపుకోలేం కాబట్టి కొంచెం కొంచెంగా తీసుకొని కలిపేస్తూ ఉండాలి. వేడి వాటర్ పోస్తూ ఇలా మనం పిండిని అయితే కలిపేసుకోవాలి. ఫైనల్గా పిండి అయితే చూడండి ఇంత అయితే కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత ఇది గాలి పోకుండా అయితే మనమైతే నానబెట్టేసి పక్కన ఉంచాలి. క్లాత్ లేకపోతే మనకైతే గిన్నె మూతనే ఉంటుంది కదా, దాన్ని అయితే కప్పేసుకోవాలి. ఇంకా కొంచెం కొంచెంగా పిండి అయితే తీసుకోవాలి. కొంచెం కొంచెంగా పిండి చేసుకొని చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే మొత్తం పిండి తీసుకోవడం వల్ల ఆరిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం తీసుకుంటూ ఉంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా ఆ తర్వాత ఇంకా చిన్న చిన్నగా చేసుకొని ఇంకా నేనైతే ఇలా ప్రెస్ చేసుకుంటున్నాను. మన మన దగ్గర ఏ
అబ్బా రోటి మేకరే ఉండాలనే పనేం లేదు. మనము మామూలుగా చపాతీలు ఎలా చేస్తామో అలా కూడా చేసుకోవచ్చు. లేకపోతే లో ఒక లోట తీసుకొని
లోటని తీసుకొని కూడా ఇలా చపాతీల్లా ప్రెస్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. టెన్షన్ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు ఈ పప్పు చెక్కలు అయితే. ఇంకా ఫైనల్గా అయితే అన్నీ అయితే నేనైతే ఈ కొలతల ప్రకారం అయితే మీరైతే ఈ పప్పు చెక్కలను అయితే చేయండి. పెసరపప్పు పప్పు చెక్కలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి.
సంక్రాంతి వస్తుంది అని అంటే స్వీట్లే కాకుండా హాట్ కూడా చేసుకుంటాం. ఇంకోటి పప్పు చెక్కలు, మురుకులు అయితే కంపల్సరీ ఉంటాయి కదా. నేనైతే పప్పు చెక్కలు అయితే ఇలా ఈ సంక్రాంతి ఫెస్టివల్కి మీ ముందుకైతే ఈ వీడియో తీసుకొచ్చాను. ఒకవేళ నచ్చితే మాత్రం పక్కా కొలతలతోటి చేయండి. ఇంకా ఆ తర్వాత అన్నీ ఇలా వేయించుకోవాలండి. ఒక్కొక్కటిగా వేయించుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి.
ఇంట్లో పెద్దల నుంచి చిన్నల వరకు అయితే చాలా బాగా నచ్చుతాయి ఈ పప్పు చెక్కలు. ఇంకా నేనైతే స్టార్టింగ్లోనే కాల్చేటప్పుడు అయితే మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయండి. ఇలా పక్కా కొలతలతోటి చేస్తే మాత్రం ఒకటి తింటే మాత్రం అస్సలు ఆగరు. ఇంకా ఒక టెన్ వరకు లాగించాల్సిందే, అంత పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తాయి ఈ పప్పు చెక్కలు అయితే. చాలా క్రిస్పీగా టేస్టీగా వచ్చాయి చూడండి. ఇలా ఒక్కసారి బ్రేక్ చేస్తే బ్రేక్ అయ్యాయి అనమాట.
ఇలా.
చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి ఈ పప్పు చెక్కలు. ఒకవేళ మా వీడియోస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి గాయ్స్. Thanks అండి, thanks for watching. మా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్ గాయ్స్ అందరికీ.